విష్ణోరింద్రస్య విశ్వేషాం దేవానాం జఠరమసి వర్చోదా మే వర్చసే భవస్వ. కోసి కో నామ కస్మై త్వా కాయత్వాయం వా సోమేనాతీతృభంగం వా సోమేనామే మదగో సుప్రజాః ప్రజగా భూయాసగో సువీరో వీరైः సువర్చా పోషై పోషై విశ్వేభ్యో మే రూపేభ్యో వర్చోదాః.
వర్చసా స్వస్తి. యజుర్వేదశ్రవణానంతరం పశ్చిమద్వారే సామవేద ప్రియే సామవేద సేవామవధారయ. ఓం అగ్నాయాహి
నిహోతా సత్సి బర్హిషి.
స్వస్తి. సామవేద శ్రవణానంతరం ఉత్తరద్వారే
అథర్వవేద ప్రియే అథర్వవేద సేవామవధారయ.
ఓం అన్యో అన్యమభిమర్యత వత్సం జాతమివాజ్ఞా. ఓం అనోవ్రతః పితః పుత్ర మాత్రాం భవతు సమ్మనాః జాయాపత్యే మధుమతీం వాచం వదతు శింగివాం.
ఓం చిత్రాణి సాకం నివిరోధనాని శ్రీధవాని భవాని భవాని దుర్మిషం సమతమిచ్చమానో అహానగేభ్యः सा पर्याविनाकम् సుహవామగ్నే కృత్తికారోహి నీచాస్తు భద్రం మృగశేరశ్చ మార్ద్రా పునర్వసు సోనృతాచారపుష్యో భానురాశ్లేషా అయానం మఘామే పుణ్యం పూర్వా ఫల్వన్యోతాతహశ్చిత్రా శివా స్వాతి సుఖో మే ఏ అస్తు. రాధే విశాఖే సుహవానురాధా జ్యేష్ఠా స్వనక్షత్రమరిష్టమూలం అన్నం పూర్వారాసతాం మే అషాఢా ఊర్జం దేవ్యుత్తారా ఆవాహంతు. అభిజన్మే రాసతాం పుణ్యమేవ శ్రవణశ్రవిష్టాः కుర్వతాం సుపుష్టిం. ఆమే వహచ్చదభిషక్వరీయ ఆమే త్వయా ప్రోష్ఠాపదా సుశర్మా ఆరేవతే చాశ్వయో భగం ఆమే రయం భరణ్య ఆవాహంతు. ఓం స్వస్తి.
అథర్వవేదశ్రవణానంతరం సర్వద్వారే ఉపనిషద్వాక్యప్రియే
ఉపనిషద్వాక్య సేవామవధారయ.
ఓం భూః ప్రపద్యే భువః ప్రపద్యే స్వః ప్రపద్యే భూర్భువః స్వః ప్రపద్యే ఓం బ్రహ్మ ప్రపద్యే బ్రహ్మకోశం ప్రపద్యే మృతం ప్రపద్యే మృతకోశం ప్రపద్యే చతుర్జాలం బ్రహ్మకోశయ్యం మృత్యుర్నామ పశ్యతి తం ప్రపద్యే దేవాన్ ప్రపద్యే దేవపురం ప్రపద్యే పరే వృతో వరే వృతో బ్రహ్మణా వర్మణా తేజసా కశ్యపస్య యస్మై నమః ధర్మో మూర్ధానం బ్రహ్మోత్తరాహనిర్యజ్ఞోధరా విష్ణుర్హృదయగో సంవత్సరः ప్రజననమశ్వినో పూర్వభాగామత్రిర్మధ్యం మిత్రావరుణావపరపాదావగ్నిः పుచ్చస్య ప్రథమం కాండం తత ఇంద్రస్తతః ప్రజాపతిరభయం
చతుర్థగో సవా
ఏష దివ్యः శాక్వరः శిశుమారస్తగో హయ ఏవం వేదాపపునర్నిత్యం జయతి జయతి నాత్మని ప్రమీయతే నాగ్నౌ ప్రమీయతే నాప్స ప్రమీయతే నానవత్యః ప్రమీయతే లక్ష్మాన్నో భవతి ధ్రువస్తమసి ధ్రువస్య క్షతమసి త్వం భూతానాధిపతిరసి
స్వర్గం లోకం భూతానాగశ్రేష్ఠోసి
త్వాం భూతాన్యుపపర్యావర్తంతే నమస్తే నమః
సర్వం తే నమో నమః శిశుకుమారాయ
నమః.
స్వస్తి. ఉపనిషద్వాక్య శ్రవణానంతరం రామాయణ భారత భాగవత సేవామవధారయ.
ఓం ఆదౌ దేవదేవ గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయా పూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీ సుతాపాలనం హేతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరోహ్య కవితాశేఖం వందే వాల్మీకి కోకిలో. తతః శ్రీరామాయణ పారాయణమవధారయ. ఏకశ్లోకే భారత అవధారయ. ఆదో పాండవదాత్తరాష్ట్రజననం లాక్షాగృహే దాహన ద్యోతస్త్రీహరణం వనే విహరణం మత్స్యాలయే వర్తన లీలాగోగ్రహరణం రేజ విజయం సంధిక్రియా జృంభణ పశ్చాద్భీష్మసుయోధనాన ధనాధినిధనం హత్మే మహాభారత. తతః ఏకశ్లోకే రామాయణ పారాయణమవధారయ. ఆదో రామతపోవనాదిగమనం హత్వా మృగం కాంచన వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణ వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురీ దాహన పశ్చాద్రావణ కుంభకర్ణహరణం హేతద్ది రామాయణ.
దేవీ భాగవతమవధారయ. ఓం ధ్యాయేయం రత్నపీఠే శుకకల్పధిరం శృణ్వతీం శ్యామలాంగీం న్యస్తైకాంఘ్రిం సరోజే శశిజగలధరాం వల్లకీ వాదయంతీం కల్హారాబద్ధమాలాన్నియమితవలధక్షోళికాం
రక్తవస్త్రాం మాతంగీం శంఖపాత్రాం
మధురమధురదాం
చిత్రకోద్భాసి బాలాం.
ఎవరు చెప్పారు నీకు?
ఓం వందే కాలహరం హరం విషధరం వందే మృడందూర్జటిం వందే సర్వగతం దయామృతనిధిం వందే నృసింహాపహౌ వందే విప్రసురార్చితాంఘ్రికమలం వందే భగాక్షామపం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
ఓం వందే పంచముఖాంబుజం త్రినయనం వందే లలాటే క్షణం వందే వ్యోమగతం జటాసుముకుటం వందేందు గంగాధరం వందే భస్మకృత ఓం వందే భస్మకృత త్రిపుండనిటిలం వందే ఆత్మకం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఓం నమః శివాయ. అందరూ చూస్తున్నారు కానీ బట్ లైక్ చేయట్లేదు.
వ్యాకరణమవధారయ.
వృత్తావసానే నటరాజరాజ ననాదభక్తం నవపంచవార ఉద్ధృతకామः సనకాదిసిద్ధ నేతద్విమర్శే శివసూత్రజాల ఆ ఈ ఉ అణం అరుళక్ ఏ ఓ I ఓ ఔ అయా వరట్లన్ ఇంజవనన్ జవయః జడధస్ జడగతవర కపచటతః చడతౌ కపజ్ఞ చతుర్హల్ ఇది మహేశ్వరాణి సూత్రాణి అనాదిజ్ఞాత్తామేషాం అంత్వాయుతః.
ఓం పరిపాలయంతాన్యాయేన మార్గేణ మహిం మహిషా.
ఓం నమః శివాయ. శివరాత్రి మహోత్సవాలు.
బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.
కాలే పృథివీ సస్యశాలిని.
దేశోऽయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః.
అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః.
అధరాः సదరాः సంతు జీవంతు శరదాం శతం. తతః జ్యోతిష్యశాస్త్రమవధారయ.
జన్మరాశి సమారభ్య చంద్రాంతం పరిగణ్యతే ద్వాదశస్థాన సంఖ్యేన శుభాశుభ వినిర్ణయో. ప్రథమే ప్రథమం త్యాజం ద్వితీయే ద్వితీయే చ తృతీయకో తృతీయే పంచమం త్యాజ్యం నైధం నైధనం త్రిషు వర్జయేత్.
లైక్ చేయట్లేదు ఫోన్.
అనేన చతుర్వేదమవధారయేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ సోమేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ధర్మస్య జయో, అందరూ కూడా చెప్పండి. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, లోకాః సమస్తాః సుఖినో భవంతు.
అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ధర్మో రక్ష చెప్పండి. ధర్మో రక్షతి రక్షితః వేదో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః వేదో రక్షతి ఓం శాంతి శాంతి. ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత ఏనా వర్ధయంతి శమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం శతమితి శతం దీర్ఘమాయుః.
భవతి
ఆయుర్దా అగ్నే హవిషో జుషాణో ఘృత ప్రతీకో ఘృతయో నివేధి.
ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం.
ఓం నృషత్వర సత్వర సన్నృషన్ నృషత్వర సదృత సదృత సత్వర సన్నృషన్ నృషత్వర సదృత సత్ నృషదితి నృ సత్.
సదృత సదృత సత్వర సత్వర సదృత సద్వ్యోమ సద్వ్యోమ సదృత సదృత సద్వ్యోమ సతు వరసతితి వర సతు.
ఋత సత్యోమ సత్యోమ సదృత సదృత సత్యోమ సదబ్జా అబ్జా వ్యోమ సదృత సదృత సత్యోమ సదబ్జా ఋత సదిత్యత సత్.
అబ్జా వ్యోమ సదబ్జా అబ్జా వ్యోమ సద్వ్యోమ సదబ్జా గోజా గోజా అబ్జా వ్యోమ సద్వ్యోమ సదబ్జా గోజా వ్యోమ సదితి వ్యోమ సతు.
అబ్జా గోజా గోజా అబ్జా అబ్జా గోజా ఋతజా ఋతజా గోజా అబ్జా అబ్జా గోజా ఋతజా అబ్జా ఇత్యపూజా.
గోజా అర్ధజా అర్ధజా గోజా గోజా అర్ధజా అద్రిజా అద్రిజా అర్ధజా గోజా గోజా అర్ధజా అద్రిజా గోజా ఇతి గోజా.
అద్రిజా అద్రిజా ఋతజా ఋతజా అద్రిజా ఋతమృతమద్రిజా ఋతజా ఋతజా అద్రిజా ఋతం ఋతజా ఋత్యతా జా.
అతం బృహద్ బృహదృతబ్రిజా అద్రిజా అతమృతమద్రిజా అద్రిజా అర్థం బృహద్ బృహదృతమద్రిజా అద్రిజా అతం బృహతు అద్రిజా ఇత్యద్రిజాః.
ఋతం బృహద్ బృహదృతం హృతం బృహతో బృహతితి బృహతో శ్రియమేవ
వావరుంధే శీతే వాతే పునర్నివేద్యాః క్షేమో వైరాశ్రయో शीतो वातः क्षेममेवावरुन्धे।
సర్వదిగ్భాగే
బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాదాత్ శత్రుక్షయం మిత్రోర్జయమశ్నుతే.
శతమానం భవతి
శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వేషాం భక్తజనానాం శ్రీ ఉమా సోమేశ్వర స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
ఓం నమః శివాయ. అందరూ చూస్తున్నారు కానీ బట్ లైక్ చేయట్లేదు. చూసేవాళ్ళు లైక్ చేయండి. శివరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది సహస్ర ఘటాభిషేకం అన్నమాట. రేపు ఇంకా అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి.
మనకి నాతో గత 18 సంవత్సరాలుగా ఈ ఇద్దరు వేద పండితులు కూడా విజ్జు చందు, ఈయన శ్రీకాకుళం నుంచి, ఆయన వైజాగ్ నుంచి, ఇద్దరు కూడా ఢిల్లీలో మహర్షి పాఠశాలలో వేదం నేర్చుకొని గత 18 సంవత్సరాలుగా, అంటే వీళ్ళిద్దరే కాదు ఇంకా వీరితో పాటుగా ఉన్నటువంటి వాళ్ళు యనమండుగురు ఉన్నారు.
ఎక్కడి నుంచి చూస్తున్నారు మీరు?
వీళ్ళిద్దరూ మరొక 8 మంది. వీళ్ళిద్దరూ కూడా ఈ 10 దిక్కుల్లో కూడా నన్ను కాపాడుతున్నారు. అంటే 10 దిక్కుల యందు పరమేశ్వరుడు ఎలా వ్యాపించి ఉన్నాడో నా చుట్టూ ఈ 10 దిక్కుల్లో కూడా వీళ్ళు 10 మంది నన్ను అలాగే కాచి ఉన్నారు. ఎక్కడ ఏ రోజు ఏ కార్యక్రమం అంటే ఆ కార్యక్రమానికి ఇంతమంది కావాలి అంటే అంతమంది వచ్చి ఆ కార్యక్రమాన్ని వాళ్ళ భుజస్కంధాల పైన మోస్తూ కార్యక్రమాలు ఎన్నో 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 అద్భుతమైన కార్యక్రమాలు చేయించాం. చెప్పాను కదా, ఇవాళ చండీ హోమాలు కానీ, లేదంటే నవనాగార్చనలు కానీ, ఇలాంటి సహస్రఘటాభిషేకాలు కానీ మేము 10 మందిమే కలిసి చేయించిన కార్యక్రమాలు ఇంచుమించు ఒక 80 కార్యక్రమాలు ఉంటాయి ఈ 18 సంవత్సరాల్లో. అనునిత్యం నన్ను వెంటాడి ఉండేటువంటి ఈయన యలమంచి నుంచి వచ్చి, యలమంచి వైజాగ్ యలమంచి నుంచి ఈయన వచ్చారు. ఈయన పేరు చంద్రశేఖర్ చంద్రధర్ శర్మ. అంటే మాకు ముద్దు చందు అని పిలవడం అలవాటు అనమాట. ఈయన శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఈయన శ్రీకాకుళం మా బ్రాహ్మణ వివాహాలు చేయిస్తారు. ఈయన దేవాలయ ప్రతిష్ఠ మాత్రమే చేయిస్తారు. చండీ అంటే చండీ హోమాలు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈయన ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. ఈయన కార్యక్రమాలు తిరుగుతూ ఉంటారు. మా బ్రాహ్మణ వివాహాలను ఎక్కువగా చేయిస్తుంటారు. ఈయన పేరు విజయ్. విజయ్ మేము ముద్దుగా పిలుచుకునేది విజ్జు.
వాళ్ళిద్దరూ ఈ 2 రోజులకి రావాలని చెప్పేసి అంటే రేపు చెప్పాం, కాకపోతే రేపు ఖాళీ లేక ఈ 2 రోజులు కూడా వాళ్ళ తాలూకా అమూల్యమైన సమయాన్ని నాకు మీకు అందించినటువంటి వారిద్దరికీ కూడా మనస్ఫూర్తిగా నా ఆశీస్సులను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఒక్కసారి వాళ్ళకి బ్రహ్మస్వరూపం కాబట్టి వాళ్ళందరూ మీ అందరికీ కూడా వాళ్ళిద్దరు ఆశీస్సులు ఉండాలి ఎల్లవేళ. మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి వారి యొక్క వేద మంత్రాలని ఒక్కసారి చిన్న ఆశీర్వచన మనసు రూపంలో ఒకసారి చెప్పేసి మీరు బయలుదేరండి.
ఓం గాతుం భిత్వా భిత్వా గాతుం గాతుం భిత్వా గాతుం గాతుం భిత్వా గాతుం
విత్వా గాతుం గాతుం విత్వా విత్వా గాతుమితేత గాతుం విత్వా విత్వా గాతుమిత
గాతుమితేత గాతుం గాతుమిత మనసో మనస ఇత గాతుం గాతుమిత మనసాః
ఇత మనసో మనస ఇతేత మనసస్పతే పదే మనస ఇతేత మనసస్పతే
మనసస్పదే పదే మనసో మనసస్పద ఇమమిమం పదే మనసో మనసస్పద ఇమం
పత ఇమమిమం పదే పత ఇమం నో న ఇమం పదే పత ఇమం నః
ఇమం నో న ఇమమిమం నో దేవ దేవ న ఇమమిమం నో దేవ
నో దేవ దేవ నో నో దేవ దేవేషు దేవేషు దేవ నో నో దేవ దేవేషు
దేవ దేవేషు దేవేషు దేవ దేవ దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవ దేవ దేవేషు యజ్ఞం
దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవేషు యజ్ఞ స్వాహ స్వాహ యజ్ఞం దేవేషు దేవేషు యజ్ఞ స్వాహ
స్వాహ వా దేవా దే స్వాహ స్వాహ వా తే ధ ధ వా తే స్వాహ స్వాహ వా తే ధా
వాతే ధా ధా వాతే వాతే ధా ఏతైరాయుష్కామః పురస్తాద్దశహోతారముదం చ ముపదధాతి యావత్ పదౌ
ధా ఇతి ధా ప్రజా పశుకామో వా హృదయం యజుషే పత్న్యౌ చ
దక్షిణతః ప్రాంచం చతుర్హోతారం
పశ్చాదుదంశం పంచహోతారం
ఉత్తరతః ప్రాంచగో షడ్హోతారం
ఉపరిష్టాత్ ప్రాంచకం సప్తహోతారం
హృదయం యజూగంషి పత్న్యశ్చ
యథావకాశం గ్రహాన్
యథావకాశం ప్రతిగ్రహాన్ లోకం వృణాశ్చ
సర్వాః స్కైతా దేవతా స్పీతా అభీష్టా భవంతి.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యదాయుః పురుషస్సతేంద్రియాయుష్ ద్రయే ప్రతిష్టతి.
వర్ధంతు త్వా సుష్టుత యోగినో మే యూయం పాద స్వస్తిభిः సదా నః.
ఈ ముద్దు మాత్రం మనం చేసేయాలి. చేశారు ఇందాకే. విను, నాకు ఎందుకంటే అనవసరం పాడైపోతుంది. సరే అయితే
ఎవరు? ఓం నమ శివాయ. శివరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. డే 2. రేపు మీరు చూస్తున్నట్టు మొత్తం ఇది శాస్త్ర ఘటాభిషేకం జరుగుతూ ఉంటుంది అన్నమాట. రేపు మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మళ్ళీ అందరూ కూడా పువ్వులుంటే పువ్వులు పట్టుకోండి, లేదంటే అక్షతలు ఉంటే అక్షతలు, లేదంటే ఏది లేదు అంటే నమస్కారం చేసుకోండి.
నవచండీ యోగం అని
అందరూ ఇప్పటి వరకు స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి వేద మంత్రాలని, అలాగే వ్యాకరణం, ఛందస్సు, జ్యోతిష శాస్త్రం, రామాయణాది భాగవతాది కార్యక్రమాలన్నీ కూడా పరమేశ్వరుడికి వినిపించాం.
ఓం నమః శివాయ.
ఒక 2-3 పాటలతో ఆ కార్యక్రమాన్ని పరిసమాప్తి చేసి మీ చేత కుంకుమార్చన కార్యక్రమం, అలాగే మీరు దీపాలు తెచ్చారు, ఆ దీపాలు ఏమిటి చేయాలి అనే కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. మొత్తం అంతా కలిపి ఒక 40 నిమిషాలు ఉంటుంది, భరించండి ఈ ఒక్క రోజుకి. ఓం నమః శివాయ. శ్రీ మహాగణాధిపతయే నమః. అయం వదవదవాఘ్వాదనే స్వాహ. ఓం అయం వదవదవాఘ్వాదనే స్వాహ. ఓం అయం వదవదవాఘ్వాదనే స్వాహ. వికటోత్కట సుందర దండి ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతి ప్రణతోస్మి వినాయక హస్తిముఖం.
వికటోత్కట
సుందర దండి ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం
గజనీలగధేంద్ర గణాధిపతి ప్రణతోస్మి వినాయక హస్తిముఖో. సురసుర గణపతి
సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం.
భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
గజముఖ భక్తం
గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి మేష ప్రియం. గజముఖ వక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్ర గణపతి మేష ప్రియం. కరధృత భరసం కంకణ పాణిం కబలిత పద్మరుచిం. కరధృత భరసం కంకణ పాణిం కబలిత పద్మరుచిం. సురపతి వంద్యం సుందర నృత్య సురజితమణి మకుటం. సురపతి వంద్యం సుందర నృత్య సురజితమణి మకుటం. ప్రణమత దేహం ప్రకటిత తాళం షట్గిరితాళమిదం. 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 లంబోదరవర కుంజాసురకృత కుంకుమవర్ణధరం. శ్వేతశృంగం మోదకహస్తం ప్రీతిసనాకలసం. నయనత్రయవర నాగవిభూషిత నానాగణపతితం. నయనత్రయవర నానాగణపతితం.
నాగవిభూషిత
నానాగణపతితం. నానాగణపతితం.
ధవలిత జలధర
ధవలిత జలధర
ధవలిత జలధర ధవలిత జలధర ఫలిత చంద్ర ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం.
ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం.
తను తను విషహర తను తన
విషహర శూల కపాలం హర హర శివ శివ గణపతి అభయం.
తను తన విషహర శూలకపాలం
హర హర శివ శివ గణపతి అభయం. ధవలిత జలధర ధవలిత జలధర ధవలిత జలధర ధవలిత చంద్రం. ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం తను తను విషహార శూల కపాలం. శివ శివ హర హర శివ శివ హర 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 శివ శివ గణపతి అభయం. హర హర శివ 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 హర హర గణపతి అభయం. కటతట విగలిత మత జల జలదిత గణపతి వాద్యమిదం. కటతట విగలిత మత జల జలదిత గణపతి వాద్యమిదం. కటతట కటతట విగలిత మత జల విగటిత మలజ జలలిత గణపతి వాద్యమిదం. గణపతి వాద్యమిదం.
గణపతి వాద్యమిదం
గణపతి వాద్యమిదం.
ఓం నమః శివాయ. కాలువ వస్తుంది.
ఓం నమ శివాయ. అందరూ చూస్తున్నారు కానీ బట్ లైక్ చేయట్లేదు. శివరాత్రి మహోత్సవాలు జరుగుతుంది, డే 2.
దేవరాజ సేవ్యమాన పావనాగ్ర పంకజం జ్ఞానయజ్ఞశోత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చెప్పాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.